నటుడిగా Kota Srinivas Rao జీవితాన్నే మార్చేసిన ఒకే ఒక్క సినిమా ఏంటో తెలుసా? తెలుగు తెర విలక్షణ నటుడు Kota Srinivas Rao ఈ ఆదివారం ఉదయం మరణించిన విషయం తెలిసిందే. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇటీవలే ఆస్కార్ విన్నర్ కీరవాణి తండ్రి శివశక్తి దత్తా మరణం నుంచి కోలుకోక ముందే ఇప్పుడు మరో దిగ్గజ నటుడు మరణించడం టాలీవుడ్కు తీరని లోటు అని చెప్పొచ్చు. అయితే ఏడు వందల యాభైకు పైగా చిత్రాల్లో నటించిన Kota Srinivas Rao పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు మూవీతో టాలీవుడ్కు పరిచయమయ్యారు. విలనిజానికి కొత్త అర్థం చెప్పిన కోట నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకోవటానికి ఆయనకు ఏడేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆయన జీవితాన్నే మార్చేసింది. ఇందులో వందే మాతరం చిత్రం ఆయనకు మంచి గుర్తింపు తెచ్చింది. టి కృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో విజయశాంతి, రాజశేఖర్ ప్రధాన పాత్రలు పోషించగా Kota Srinivas Rao నెగిటివ్ షేడ్ ఉన్న రోల్ చేశారు. మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఆయన కెరియర్కు బిగ్ బ్రేక్ ఇచ్చిన మూవీ ప్రతిఘటన అనే చెప్పాలి. ఈ సినిమాతో విలనిజానికి కొత్త అర్థం చెప్పారాయన. అయితే అదే ఏడాది వచ్చిన ప్రతిఘటన మూవీలో విలన్గా విశ్వరూపం చూపించారు Kota Srinivas Rao. ఈ చిత్రం కూడా టి కృష్ణ దర్శకత్వంలోనే రూపొందింది. ఇందులో విజయశాంతి, చంద్రమోహన్ ప్రధాన పాత్రలు పోషించారు. చరణ్ రాజ్, Kota Srinivas Rao విలన్గా నటించారు. మినిస్టర్ కాసయ్య పాత్రలో కోట రెచ్చిపోయారు. Telangana యాసలో అదరగొట్టారు. ఈ సినిమాతోనే Telangana యాసకి ప్రియారిటీ పెరిగిందని, ఆ విషయంలో కోట పాత్ర కీలకమని చెప్పొచ్చు. ఈ సినిమా కోసం కోట ప్రత్యేకంగా Telangana యాస నేర్చుకున్నారు. మంత్రి కాసయ్యగా విజయశాంతిని డామినేట్ చేసే పాత్రలో, ఆమెని ముప్పు తిప్పలు పెట్టే పాత్రలో అదరగొట్టాడు కోట. అయితే ఇందులో మెయిన్ విలన్గా చరణ్ రాజ్ నటించగా ఆయనకు అండగా ఉండే పాత్రలో కోట కనిపిస్తారు. అవినీతికి కిరాతకుడిగా ఆయన నటన వా అనిపిస్తుంది. నిజంగానే ఆడియన్స్ అసహించుకునేలా నటించి మెప్పించారు. ఈ చిత్రంలోని ఆయన పాత్రకి స్పెషల్ జ్యూరీలో నంది అవార్డు వరించడం విశేషం. కామెడీ పాత్రలోనూ నవ్వులు పూయించిన కోట. ఈ సినిమాతో కోట కెరియర్ మారిపోయింది. ఇండస్ట్రీలో బిజీ ఆర్టిస్ట్ అయ్యారు. ఆ తర్వాత వరుసగా అత్యంత క్రూరమైన విలన్గా మెప్పించారు. అదే సమయంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పాజిటివ్ రోల్స్ కూడా చేశారు. హీరో హీరోయిన్లకి నాన్నగా, మామయ్యగా, బాబాయిగా ఆకట్టుకున్నారు. బాబు మోహన్తో కలిసి చేసిన కామెడీ గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరిది ఇండస్ట్రీలో బెస్ట్ జోడీ అని చెప్పాలి. వీరి మధ్య కెమిస్ట్రీ కూడా అంతే బాగా పండేది. వెండి తెరపై కామెడీతో నవ్వులు పూయించారు.